ప్రభు యొక్క శరీరము,
నిలిచావని, జలనిధిగా నాలో ఉన్నావని
ప్రభు యొక్క శరీరమును, ఆయన శరీరము,
చేసేందుకు ఇచ్చితివి బలమైన శక్తిని.
ప్రభు యొక్క శరీరము,
ఏదైనా నీ కొరకు చేసేందుకు ఇచ్చితివి బలమైన శక్తిని.
ప్రభు యొక్క శరీరం తీసుకురండి. ప్రభు యొక్క శరీరము, ఆయన శరీరములో మనం పాలిభాగస్తులైతే మనకెంతో ఆశీర్వాదము.
ఇది చాలును నా జీవితాంతము, ఇలా నా కన్నీయు నీవే కదా.
ప్రభు యొక్క శరీరము తినండి. ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా రావాలి, ప్రార్థన చేసుకురండి.
నా జీవితాంతము
ఆయన శరీరములో మన జీవితానికి గొప్ప విడుదల.
కదా.
ప్రభు యొక్క శరీరము ప్రార్థన పూర్వకంగా ప్రభు శరీరం తినండి. ఈరోజు కొత్త సంవత్సరం ఎన్నో కార్యాలు, ఎన్నో ఆశీర్వాదాలు. ఇంకా బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి తీసుకుని వెళ్ళండి శరీరాన్ని. ప్రార్థన పూర్వకంగా ప్రభు శరీరం తీసుకోకుండా వాళ్ళకి ఎవరు ఉంటే ముందుకు రండి, ప్రార్థన చేసుకుందాం అందరం కూడా. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, దయగల యేసయ్య, నీకు వందనాలు. మేమందరం కూడా నీ శరీరాన్ని తింటూ ఉండగా బలమును, శక్తిని, ఆరోగ్యం దయచేయండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
యేసయ్యా నిన్నే ఆరాధింతును. మహోన్నతుడా, పరిశుద్ధుడా, పరలోక తండ్రి నా యేసయ్యా, మహోన్నతుడా, పరలోక తండ్రి నా యేసయ్యా, యెహోవా నీవే అద్వితీయ దేవుడవు. యేసయ్యా
గొప్ప కనికరం గల దేవుడు, నూతనమైన జీవితాన్ని కలిగి ఉండండి. మీ పాపాలన్నీ ఒప్పుకోనండి,
నన్ను నీడగా వెంటాడెను,
మీ పాపాలన్నీ ఒప్పుకొని పరిశుద్ధంగా ఉండండి.
నే అలయక
ప్రభు యొక్క ఆయన శరీరం తినండి. ఇంకా కొత్తగా బాప్తిసం లేని వాళ్ళు బాప్తిసం ఇవ్వబడతాయి.
నా స్తోత్రమా
బాప్తిసం తీసుకోకుండా ఉన్న వాళ్ళు తీసుకోనండి. తర్వాత ప్రార్థన అయిన తర్వాత మీకు ఇస్తాను నేను.
నా స్నేహము
ప్రభు యొక్క శరీరము తీసుకొని మరలా మీ మీ స్థలానికి వెళ్ళండి. ప్రార్థనాపూర్వకంగా ఉండండి. ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క శరీరము ఆయన మిమ్మలను బలపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. ప్రభు యొక్క శరీరము మన జీవితంలో నూతనమైన కార్యం జరిగిస్తుంది. ప్రభు యొక్క శరీరము తీసుకున్న వాళ్ళు మీ మీ స్థలానికి వెళ్ళి ప్రార్థన చేసుకొని ప్రార్థన పూర్వకంగా తినండి.
ఆయన శరీరము మన జీవితాలకు గొప్ప ఆశీర్వాదము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన సంవత్సరములో నూతనమైన కార్యాలు మీరు చూడగలుగుతారు. Praise the Lord, hallelujah.